Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బ్రెడ్తో టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే ఒక మంచి స్నాక్ని చూపించబోతున్నానండి. సాయంత్రం టైంలో ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ స్నాక్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. 2 మీడియం సైజు ఆలు తీసుకొని ఉడికించుకొని ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా మెదిపి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ చాట్ మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత స్పూన్తో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. 4-5 బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక బ్రెడ్ తీసుకొని బ్రెడ్ పైన ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా బ్రెడ్ పైన ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలి. తర్వాత వీటిని బ్రెడ్ని 3 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కొద్దిగా గోధుమ పిండి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ చిల్లీ flakes, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని పిండిని కలుపుకోవాలండి. పిండిని జారుడుగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండేలాగా చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 2 బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలా పొడి చేసుకోవాలండి. ఈ పొడిని పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ స్లైస్ తీసుకొని పిండిలో ఇలా ముంచుకోవాలండి. తర్వాత ఇలా పిండిలో నుంచి తీసి బ్రెడ్ పొడిలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్రెడ్ పొడి వేసుకున్న తర్వాత తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలానే ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. పిండిలో ముంచి ఇలా బ్రెడ్ పొడిలో వేసుకోవాలి. దీని మీదుగా బ్రెడ్ పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మీడియం వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. వేడి ఎక్కువ ఉన్నప్పుడు వేస్తే మాడిపోతాయి. మీడియం వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇవి కొద్దిగా కాలిన తర్వాతనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.